నువ్వు పడినా మా మామన్న చూపిస్తాడు నీకు. నా దేవుడు లేరు కదా, చూపించే మానవుడు లేడు. అంత వద్దులేమ్మా. కాదా మరి అంత బిల్డప్ తెంగొద్దులే అత్తమ్మ.
అమ్మో! నిన్ను చాలా మంది చూస్తున్నారిడా.
ఇంటికి
నువ్వు మాట్లాడే మాటలన్నీ వింటున్నారిడా. చాలా మంది. అందుకే బాగా మాట్లాడాలా అనేది.
వీడియో కాల్ పెట్టేవునా?
ఆ?
వీడియో కాల్ పెట్టేవు.
వీడియో కాల్ కాదు, లైవ్ పెట్టినా. మనం ఏం చేస్తాండేది, ఏం మాట్లాడేది అందరూ వింటా ఉంటారు. అందుకే బాగా మాట్లాడాలా. కాదు మా ఒక ఏది వచ్చిందే ఎట్ట మాట్లాడాలా ఏమనేది తెలుసుకోవాలా.
ఈ అబ్బాయి పోవడానికి చూడర్లే అమ్మ.
ఆ?
ఇక్కడ మా అత్త
ఆహా, బాగా మాట్లాడాలా అంటనా.
మా
బిల్డప్ బిల్డప్ తెగొద్దంటా అంటే చెప్తానా నీకు, చాలా మంది వింటున్నారు మాటలు, మంచిగా మాట్లాడుకోండి అని.
ఎందుకు పెట్టినావు అట్లా?
పని జరిగేది కాని రావాలని పెట్టినా. ఏమి
ఏం లేదక్క, అట్లేం లేదులే.
నేను నీకు చెప్తానా, ఈ ఈసారి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడతావు కదా అని. నువ్వు ఇంటికి పోయినాక చూసుకోవచ్చు, నీ దగ్గర సెల్లుంటే.
ఉండదు, ఈడే ఉంది,
ఆ, మళ్ళీ చూసుకోవచ్చు. నువ్వేమేం పని చేసింది అంతా కనిపిస్తుంది.
ఉండదు.
ఆ, నీ మాటలు.
ఏం మాట్లాడతాం మంచి చెడ్డ అంటారు. అన్నగారులు అన్నగారులు ఉన్నారా?
అదేమ్మా చెప్తా.
ఇది ఒక అన్న ఒక వదిన. మా ఇంటి చనిపోయిన కాడ నుంచి ఎవరు పట్టించుకుంటుండలేదా మా అత్త.
దేవుడు దేవుడు ఉన్నాడులే.
అమ్మ మాట్లాడుతుంది అందుకని.
ఆహా. ఆహా, నువ్వు ఈసారి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడతావు కదా అని నేను నీకు నీ సెల్లులో చూపిస్తాలే ఈ వీడియో, మళ్ళీ ఇంటికి పోయినాక చూసుకో.
కొడుకు మా అన్న కూతురు చేతి పట్టింది చేసుకో అంటున్నారు అనమాట.
కొడుకా మళ్ళీ చేసుకో అయితే.
ఈరంటమ్మా.
ఓన్లే. ఏం చేస్తాడు నీ కొడుకు?
బెల్దారి పన్నెండు పాస్ అయినాడా?
బయలుదేరి నడమ.
మీ కోడలు ఏం చేస్తుంది?
పెళ్ళి చేయలే ఇంకా.
ఆ పాప
ఆ పాప ఏ పని చేయదుమా.
చదువుకుందా? చదువుకుంటుందా?
యాది చదువులేదు, ఏం లేదు.
మరి దీనిలోకి కూడా పట్టు బాట్ల పొగలేస్తుంది పోతుంది దీనిలోకి కూడా పట్టు. ఏది నీ ఫోన్ ఇటీ?
ఆడబుడ్లు.
అవునా, సరేలే, అన్నం తినేటప్పుడు చూపిస్తూలే మళ్ళీ. ఏం పేరు మా నీ పేరు?
నా పేరు దస్తగిరి.
దస్తగిరమ్మ. అవు, చెప్తానే ఉండవు పొద్దున్న నుంచి ఆ అంకుల్ వాళ్ళతో.
సాయంత్రం.
దస్తగిరమ్మ, నీ పేరు ల లక్ష్మీ అమ్మనా?
లచ్చమ్మ.
లతమ్మ, లక్ష్మి, ఇంకా చిలకమ్మ.
ఆ అమ్మ నేను ఒకటే ఊరలము. వాళ్ళు బాయలు అన్నమాట.
ఆ, ఆ.
మేము దూరేట్లమ్మ.
ఓహో.
చిన్నప్పటి నుంచి తెలుసు అన్నమాట.
ఉమ్.